మీరు హైదరాబాద్ లో ఉంటున్నారా? హోటల్ ఫుడ్ ఆహా సూపర్ అంటూ లాగించేస్తున్నారా? మీ పొట్ట అంతా బయట ఫుడ్ తో నింపేస్తున్నారా? అయితే ఈ వార్త తప్పక చూడండి. హైదరాబాద్ ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో బయటపడ్డ వాస్తవాలు తెలిస్తే రెస్టారెంట్ల వైపు మీరు కన్నెత్తి కూడా చూడరు. హైదరాబాద్ లో ఆహారం కల్తీ చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న హోటళ్లపై గత కొన్ని రోజులుగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. సమోసా నుండి బిర్యానీ వరకు కల్తీ చేస్తున్న దృశ్యాలు ప్రజల ముందు పెడుతున్నారు. జిహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు హోటల్స్ పై దాడులు చేస్తున్నారు. ఈ హోటల్ ఆ హోటల్ అని కాదు, హైదరాబాద్ లో చాలా రెస్టారెంట్లపై మండీల్లో అపరిశుభ్ర వాతావరణంలో ఆహారాన్ని వండుతున్నట్లు గుర్తించారు అధికారులు. ఇటీవలే నందినగర్లో మోమోస్ తిని మహిళ మృతి చెందడం తెలంగాణ సర్కార్ కూడా ఆహారం కల్తీ చేస్తున్న వారిపై ఉక్కుపాదం మోపుతోంది. రాష్ట్రంలో మోమోస్ ని నిషేధించింది. హైదరాబాద్ లోని పలు హోటల్స్ పై రెస్టారెంట్లు, బేకరీలు, మండీలు, ఐస్ క్రీం పార్లర్లు, స్వీట్ షాపులు, కాఫీ షాపులపై దాడి చేసి ఫుడ్ సేఫ్టీ అధికారులు అక్కడ దారుణ పరిస్థితులను గుర్తించారు. పాడైన పదార్థాలు, అపరిశుభ్ర వంటగదులను గుర్తించారు. దిల్సుఖ్ నగర్ లోని బాలాజీ దాబా, సంతోష్ దాబా, సహదేవ్ రెడ్డి స్వీట్ షాపులతో పాటు హోటళ్లు, రెస్టారెంట్లపై సోదాలు చేశారు అధికారులు. షవర్మా నుండి బిఆర్ బిర్యానీ వరకు, కేకుల నుండి స్వీట్ల దాకా, కర్రీస్ నుంచి కారబూందీ దాకా ఏది శుభ్రంగా లేదని తెలిపారు. పలు నిబంధనలకు విరుద్ధంగా హోటల్స్ పై ఫుడ్ తయారు చేస్తున్నట్టు తెలిపారు అధికారులు. నిబంధనలు పాటించకుండా కుళ్ళిన పదార్థాలతో తినుబండారాలు తయారు చేస్తున్న హోటల్స్, స్వీట్ షాప్, మండీలకు నోటీసులు ఇచ్చారు. ఆ హోటల్స్ పై ఎయిటీ నైన్ పర్సెంట్ శాంపిల్స్ సేకరించి ల్యాబ్లకు పంపారు అధికారులు. ఉప్పల్ శాంతినగర్ లో ఏవిడి స్వీట్ షాప్ తయారీ కేంద్రంలో ఐదున్నర టన్నుల స్వీట్లు, కరబొందిని సీజ్ చేశారు అధికారులు. పది రోజుల్లో నూట ముప్పై హోటల్స్ పై కేసులు నమోదు చేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు.